Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో
ఏంటి అంటే అన్ని సెలబ్రేషన్ జరిగాయని చెప్పాను కదా, కొన్ని బ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను కానీ లాస్ట్ బ్లాగ్లో దీన్ని అటాచ్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట.
వచ్చాం, ఫస్ట్కి వచ్చాం. జాగ్రత్త రాని రాని అవుటింగ్ రాని ఫస్ట్కి వచ్చాం.
స్లో బైక్ రేస్ అయితే పెట్టారండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు అందరూ కూడా.
వచ్చేసి kanuma రోజు మేము గాలిపటాలు అయితే ఎగరేసామన్నమాట. సంక్రాంతి రోజు కూడా ఎగరేసాం, కానీ కాకపోతే క్లిప్ అనేది యాడ్ చేయలేదండి లాస్ట్ వ్లాగ్ లో, అందుకని చెప్పేసి ఇదైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే kanuma రోజు మార్నింగ్ పిల్లలతో పాటు అలా సరదాగా గాలిపటాన్ని అయితే ఎగరేస్తున్నారు. మీరు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు, గాలిపటాలు మీరు కూడా ఎగరేసారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ఎక్కడైతే రియల్ వాయిస్ పెడుతున్నానండి, మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అన్నది వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రియల్ వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి.
ఫ్రెండ్స్
ఇక్కడైతే గాలిలో ఎక్కడో అయితే ఉందండి, మీకు జూమ్ చేసి చూపించాము, కనిపిస్తుందో లేదో కానీ గాలిపటం అయితే చూస్తున్నారు కదా, అక్కడ ఎగురుతూ ఉంది. చాలా దూరం అయితే వెళ్ళిందనమాట. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. మీరందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
మళ్ళీ అంట ఇందాకన్నా ఇందా చెప్పాను మళ్ళీ. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అమ్మ చూడండి గాలి పడగంటగా మా అమ్మ మాట చెప్పాలా? ఏదో ఒకటి చెప్పు. ఫ్రెండ్స్ ఓకే, ఇది బాగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గాలిపటాలు అయితే ఎగరేసామండి.
బాయ్.
కిందకి వెళ్తూ ఏంటి అంటే అసలు చూడండి కోతులు అయితే ఎన్ని కోతులు అయితే వచ్చాయో. మాకు ఈవినింగ్ అయితే చాలండి మంకీస్ అయితే బాగా వస్తాయి అన్నమాట. ఇది మార్నింగ్ టైంలో సిక్స్ are seven ఆ టైంలో కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. మాకు మార్నింగ్ ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా కొన్ని వ్లాగ్స్లో అయితే పోస్ట్ చేశాను చూడండి. ఇళ్ళ పైన ఎన్ని కోతులు అయితే ఉన్నాయో. ఇక్కడ జూమ్ కూడా చేశానండి. కోతులు అన్నీ కూడా అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు మీద అయితే వెళ్ళాయన్నమాట. ఇక్కడైతే డాబాలు అయితే ఇలా అయితే ఉంటాయి. అన్నీ కూడా అసలు ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా మధ్యాహ్నం టైం అయినా ఏంటి అంటే ఇప్పుడు అందరూ ఇళ్ళ దగ్గర ఉండి ఏదో ఒకటి బయట పెడుతుంటారు కదా అని చెప్పేసి అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి kanuma రోజు అండి. మధ్యాహ్నం టైము త్రీ అలా అవుతుంది అనమాట. అప్పటి నుంచే స్టార్ట్ అయ్యాయి కోతులు అయితే. చాలా కోతులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడైతే మేము సంక్రాంతి మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. సంక్రాంతికి వస్తున్నాం మూవీకి అయితే వెళ్తున్నాము.
ఊర్లో ఉండి కుదరలేదన్నమాట చూడటం. ఇక్కడికైతే వచ్చి మూవీకి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి మనకి ఒంగోలులో సత్యం థియేటర్ అండి. ఇదంతా కూడా అంతకుముందు థియేటర్ అనేది ఇప్పుడు బాగా డెవలప్ అయితే చేశారనమాట. మీలో ఎంతమందికి సత్యం థియేటర్ తెలుసు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే మూవీని అయితే. మీలో ఎంతమంది మూవీ చూసారు, మీ మీలో ఎంతమందికి నచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. పిల్లల పిల్లవాడి జోక్స్ కానీ, సినిమాలో కామెడీ కానీ, సాంగ్స్ కానీ చాలా బాగా అయితే అట్రాక్టివ్గా అయితే ఉన్నాయన్నమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే మేము మూవీ థియేటర్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి సత్యం హాల్ అండి ఒంగోలులో. ఇది కొత్తగా అయితే డెవలప్ చేశారనమాట. అంతకుముందు థియేటర్ అనేది కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడు అంతా కూడా డెవలప్ అయితే చేశారు. ఇదైతే సత్యం థియేటర్ అండి. దీంట్లో అయితే వేశారనమాట సంక్రాంతికి వస్తున్నాం మూవీ. ఇది వచ్చేసి మనకి ఒంగోలులో అరవై అడుగుల రోడ్లో అయితే ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకి అక్కడ మా హస్బెండ్ అయితే తీసుకుంటున్నారనమాట. బైక్ పార్కింగ్ అయితే, బైక్ పార్కింగ్ అనేది లోపల మనకేంటి అంటే ఒంగోలులో అంతా కూడా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయిందండి. మనకి ఇప్పుడు హైదరాబాద్, చెన్నై ఎలా ఉందో అంత బాగా డెవలప్ చేస్తున్నారనమాట. ఒంగోలులో ప్రతి ఒక్క షాపింగ్ మాల్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే లోపల థియేటర్లోకి వెళ్ళిన తర్వాత థియేటర్ అంతా కూడా ఇలా అయితే చేశారనమాట. చాలా బాగా అనిపించిందండి. మూవీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము, మీరు కూడా చూసేయండి. నేను ఎక్కడా కూడా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ క్లైమ్ వస్తుందా లేదా అన్నది చూస్తానండి. క్లైమ్
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజ్ మిల్క్ ఇంకో రోజ్ మిల్క్ తాగుతుంది.
ఉమ్, చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఇంకా రెండు స్టెప్పులు ఒళ్ళు కదలకుండా భూమి వదలకుండా ఓ పోజెట్టి.
చేసి అయితే చూసారనమాట. ఇది వచ్చేసి ఇంటర్వెల్ టైం అండి. పిల్లలైతే పాప్కార్న్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. మా చిన్న బాబుని ఫోన్లో ఫోజ్ ఇవ్వమ్మా అంటే ఒక చిన్న ఇది అయితే పెట్టాడనమాట. ఇక్కడైతే చూడండి, నా మా సీట్లు ముందే నాకు ఇంటర్లో చెప్పిన సార్ అయితే వచ్చారనమాట మూవీకి. నాకు సినిమా చూసి అంతా చూసిన తర్వాత అప్పుడైతే ఇంటర్వెల్ టైంలో అయితే చూశాను. అయ్యో సార్ కూడా వచ్చారా సినిమాకి అనుకున్నా. అప్పుడేనండి అదే నాకు చాలా బాగా అనిపించింది లాస్ట్లో అయితే
ఇద్దరు ఆడాల మధ్య I'm getting kicked man. గుళ్ళోనో బళ్ళోనో కాలేజ్లోనో ఒక లవ్ స్టోరీ ఉండే ఉంటుంది. దయచేసి మీ పెళ్ళాలకు మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్లు చెప్పకండి, చెప్పకండి.
అయితే చూసామన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్యామిలీ అందరితో కూడా చూడదగ్గ సినిమా అనమాట. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేస్తున్నాను. అంటే bye bye. Thank you for watching.